మనిషికి ఉన్న ఆకర్షణ శక్తిని ఉపయోగించుకొని దేన్నైనా పొందొచ్చు. ఉదాహరణకి కార్, ఇల్లు, వాళ్ళకి నచ్చిన జాబ్, ఏదైనా పొందొచ్చు. కానీ అలా పొందాలి అంటే విశ్వానికి కొన్ని సూత్రాలున్నాయి. అవేంటో నేను ఇప్పుడు మీకు చెప్తాను. అందులోని మొట్టమొదటి సూత్రం విజువలైజ్. అంటే మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో దాన్ని బలంగా మీ మైండ్లో ఒక చిత్రంగా ఏర్పరచుకోండి. అంటే సపోజ్ మీరు మూవీకి వెళ్ళినప్పుడు అక్కడ పాత్రలు, సన్నివేశాలు మీ మైండ్లో ఎలా ఉండిపోతాయో అలా అన్నమాట. ఉదాహరణకి మీరు ఒక జాబ్ కావాలి అని అనుకుంటే ఏ కంపెనీ, అందులోకి వెళ్ళినప్పుడు అక్కడి వాళ్ళు మీతో ఎలా మాట్లాడారు మరియు ఆ కంపెనీ మిమ్మల్ని జాబ్లోకి తీసుకునే ముందు పంపిన కంగ్రాచులేషన్స్ అనే మెయిల్, ఇవన్నీ మీకు ఒక స్క్రీన్ మీద కనబడుతున్నట్టుగా విజువలైజ్ చేసుకోవాలి. ఇది ఒక్కసారి మాత్రమే చేసుకొని విశ్వానికి కృతజ్ఞతలు తెలపండి. అందులోని రెండవ సూత్రం గ్రాటిట్యూడ్, అంటే కృతజ్ఞత. ఇది భూమండలంలోని అత్యంత శక్తివంతమైన సూత్రం. మీ దగ్గర ఉన్న వాటికి మీరు ఎప్పుడైతే కృతజ్ఞత చెప్తారో అప్పుడు కొత్త వాటిని ఆకర్షిస్తారు. ఉదాహరణకి మీ దగ్గర ఉన్న డబ్బుకి కృతజ్ఞతలు చెప్తే అది ఇంకొన్ని రూపాల్లో మీ దగ్గరికి వచ్చి చేరుతుంది. ఇక మూడవ సూత్రం. ఇందులోని మూడవ సూత్రం అత్యంత బలమైనది. అదే నమ్మకం. ఒక బలమైన నమ్మకం మీ దగ్గరకి ఈ విశ్వంలో ఉన్న ఏదైనా తెచ్చిపెడుతుంది. ఉదాహరణకి మీరు ఏదో రకంగా నాకు ఆ కార్ దక్కుతుంది, లేదా ఏదో రకంగా ఆ దేవుడు నాకు కావాల్సిన డబ్బుని సరైన సమయంలో తెచ్చిపెడతాడు అని నమ్మినప్పుడు అది సరిగ్గా అలాగే జరుగుతుంది. ఈ సృష్టిలో అత్యంత గొప్పది నమ్మకం. మీరు నమ్మి ఏది ప్రయత్నించినా ఈ విశ్వం చాలా మార్గాల ద్వారా అది జరిగేలా చేస్తుంది. విన్నారుగా, ఈ మూడు సూత్రాలను ఆచరణలో పెట్టి ఏది చేసినా అది ఖచ్చితంగా మీ వద్దకు వస్తుంది. Thank you, thank you universe. యద్భావం తద్భవతి. మీరు ఏది ఆలోచిస్తారో అదే మీకు జరుగుతుంది.